స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహాగణుడు మహోన్నతుడైన యేసయ్యకి సమస్త ఘనత మహిమా ప్రభావములు స్తుతులు స్తోత్రాలు ఆయనకి కలుగునుగాక. అందరము రెండు చేతులెత్తి నోర్లు తెరిచి ఉదయకాల సమయంలో అరుణోదయ ప్రార్థనలో ప్రియులార ప్రభువును స్తుతించండి. దేవుని సంగమా, మరి Yesayya krupa Paricharyalu సబ్స్క్రైబర్స్ చూస్తున్న మీరందరూ మరి నిండు హృదయముతో రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్తాను. చెప్పండి. మీ చేతులు పనిచేయాలి, మీ నోరు కూడా పనిచేయాలి. స్తోత్రాలు చెప్పండి, చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. గతించిన రాత్రంతయు సుఖవంతమైన క్షేమకరమైన మంచి నిద్రను దేవుడు అనుగ్రహించి నూతన దినంలో ప్రవేశపెట్టిన యేసుబాబుకు స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. కనికర పూర్ణుడా నీ కృప బాహుల్యమే, ఉన్నతముగా నిన్ను ఆరాధించుటకు అనుక్షణమున నీ ముఖ కాంతిలో నిలిపి నూతన వసంతములు చేర్చెను. కనికర పూర్ణుడా నీ కృప బాహుల్యమే, ఉన్నతముగా నిన్ను ఆరాధించుటకు అనుక్షణమున నీ ముఖ కాంతిలో నిలిపి నూతన వసంతముగా చేసేను. జీవించదని కొరకే హర్షించదనిలోనే, జీవించదని కొరకే హర్షించదనిలోనే. అల్ఫా ఓమేగైన మహిమాన్వితుడా, అద్వితీయ సత్యవంతుడా, నిరంతరం స్తోత్రారుడా, రాత్రిలో కాంతి కిరణమా, పగటిలో కృపా నిలయమా, ముదిమి వరకు నన్నాదరించిన సత్యవంతుడా, నాతో స్నేహమైన సౌఖ్యమై నన్ను నడిపించే నా యేసు. నిండు హృదయంతో రెండు చేతులెత్తి అల్ఫా ఓమేగా అయిన యేసయ్యకు స్తోత్రం చెబుదామండి. జస్ట్ 10 నిమిషాలే ఉంటుంది, వాక్యం ఉంటుంది చివరిలో. అందరూ ఓపిక చేసుకోండి, దయచేసి ఓపిక చేసుకోండి. అరగంట గంట ఉండదండి, 10 నిమిషాలు మట్టుకే ఓపిక చేసుకుని ఇలా అరుణోదయ ప్రార్థనలో మరి ప్రార్థన పూర్వకంగా స్తుతుల ద్వారా స్తోత్రాల ద్వారా ఇలా స్తుతిస్తూ మరి నూతన దినంలోనికి మనము ఆయన కృపను పట్టుకొని ఆయన కృపతో మనము అడుగెడదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు మన పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుకుంటున్న పిల్లలందరినీ దేవుడు దీవించి ఇలాంటి కొత్త నూతన వసంతాలు దేవుడు అనేకముగా దయచేయనట్లుగా, అలాగే ఉద్యోగాలకు వెళ్తున్న వారిని, వ్యాపారాలు చేస్తున్న ప్రియులందరినీ దేవుడు ఆశీర్వదించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరి అనారోగ్యంగా ఉంటున్న వారి విషయంలో కూడా ఆసుపత్రుల్లో, ఇళ్లల్లో మరి ఇబ్బందిగా ఆరోగ్యాలు చెడిపోయి నాన్న మరి యాతన పడుతున్న వారి విషయంలో కూడా దేవుడు కనికరించి కృప చూపి మంచి ఆరోగ్యాలు, సంపూర్ణ స్వస్థత ఆరోగ్యాలు దేవుడు అనుగ్రహించి, కొందరికి మరి డయాలసిస్ సమస్యలు చాలా ఉన్నాయి, రకరకాల అనారోగ్యం, హెల్త్ ఇష్యూస్, ఆరోగ్య సమస్యలు, వాటి విషయంలో కూడా దేవుడు కనికరించునుగాక. ఆర్థిక సమస్యలతో మరి కొట్టుమిట్టాడుతున్న విషయంలో వారి విషయంలో కూడా దేవుడు కృపచూపునుగాక, కృపచూపునుగాక. హల్లెలూయా. నా ప్రభు కృప మీకు తోడైండునుగాక, తోడైండునుగాక. వారందరిని బట్టి దేవుడు మరి వారి విషయంలో కనికరించినట్లుగా, అలాగే పెళ్లి కాకుండా ఉంటున్న వారి విషయంలో కూడా దేవుడు జీవిత భాగస్వాములను దేవుడు దయచేయనట్లుగా, అలాగే సంతానం లేకుండా, పిల్లలు లేకుండా ఉంటున్న వారి విషయంలో కూడా దేవుడు కృప చూపి వారి విషయంలో కూడా దేవుడు దయ తలుచినట్టుగా స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. మరి మిమ్మల్ని దేవుడు మరి కనికరించునుగాక, కనికరించునుగాక. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అలాగే మరి మన దేశాన్ని బట్టి, ప్రధానమంత్రిని బట్టి, మంత్రులను బట్టి, దేశ ప్రజలను బట్టి, ప్రభుత్వాలను బట్టి, మరి భారతదేశంలో జరుగుతున్న సేవను బట్టి, సాంఘిక సేవ కానీ, అలాగే మరి సువార్త పని సంఘాలే కానీ, అలాగే నాయకుల విషయంలో, సేవకుల విషయంలో కూడా దేవుడు కృప చూపి వారందరినీ దేవుడు కాచి కాపాడి మరి జరుగుతున్న సేవ ద్వారా మన దేశమంతా కూడా మరి దీవింపబడినట్లుగా Yesayya కృపా పరిచర్యను బట్టి, మమ్మల్ని బట్టి, సంఘాన్ని బట్టి సహకరిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి త్రియేక దేవునికి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరి వందనాలండి. సర్వఘనత మహిమ ప్రభావములు యేసయ్యకే కలుగునుగాక. ఆమేన్. అరుణోదయ ప్రార్థనలో మరి డైలీ బ్రెడ్కి అంతా ప్రభు మనకి ఇచ్చిన వాక్యాన్ని చూద్దాం. అందరూ బాగున్నారు కదమ్మా? అయ్యా చాలా సంతోషం అండి. సహకరిస్తున్న వారిని బట్టి ప్రభుకు మహిమ కలుగునుగాక. మా కొరకు, పరిచర్య కొరకు ప్రార్థిస్తున్న వారిని కూడా దేవుడు దీవించునుగాక. ఆమేన్. 145వ కీర్తన 8, 9 నేను చదువుతాను, వినండి. 145, 8, 9 చరణాలు. యెహోవా దయాదాక్షిణ్యము గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయం గలవాడు. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యము మీద ఉన్నవి.
ప్రియులారా, మరి చూడండి, చూస్తున్నారా, వింటున్నారా? మంచి వినండి. యెహోవా దయాదాక్షిణ్యములు కలిగిన దేవుడు, దీర్ఘశాంతుడు, కృపాతిశయం గలవాడు, ఆయన అందరికీ ఉపకారి అయి ఉన్నాడు. మత్తయి సువార్తలో 14వ అధ్యాయము 13 నుండి 21 వరకు మనము చూసినట్లయితే, యేసుక్రీస్తు ఆయన దోణి దిగి కదా, ఆయన దోణి దిగి ఏకాంతముగా అరణ్యమునకు పోయాడు. మంచి వినాలి, అరణ్యమునకు పోయాడు. ఈ విషయం తెలుసుకుని ప్రజలు, ఆ గ్రామ ప్రజలందరూ కూడా 10 మందిగా కాదు, 20 మందిగా కాదు, 100 మందిగా, 1000 మందిగా కాదు, వేల మందిగా ఏంటండి ఊరు ఊరే బయలుదేరింది. ఆ విషయం తెలుసుకొని ఆయన ఏకాంతముగా అరణ్యంలోకి వెళ్ళాడు అని ప్రజలు కాలినడకన, చెప్పండి ఏంటండి, కాలినడకన అక్కడ రాయబడి ఉంది, కాలినడకన. అందులో ధనవంతులు ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు, యవనస్తులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, రోగులు ఉన్నారు, అప్పుల సమస్యలు ఉన్నవారు ఉన్నారు, సమాధానం లేని వారు ఉన్నారు, రకరకాల మనుషులు. ఏమండి, అన్ని సమస్యలు కొట్టుకొని కాలినడకన. ప్రియులారు, ఇక్కడ మీరు ఒక విషయం తెలుసుకోండి. కాలినడకన అంటే సమర్పణ, వారి త్యాగం, వారి విశ్వాసం చూడండి. ప్రక్కనే మందిరం ఉంటుంది, రారు మందిరం, పాటలు వినబడితేనే వస్తారు. 10 నిమిషాల ముందే రావచ్చుగా. ఆ సమర్పణ మీలో ఉండాలి. ఒక చోట భయంకర వర్షం పడుతుంది, తుఫాన్లో కూడా మందిరం అంతా, సంఘం అంతా వచ్చేసింది, మోకాటి వరకు నీళ్ళు. ఆ సేవకుడేమో ఈరోజు ఆదివారం తుఫాను ఉంది, ఆరాధన జరుగుద్దా లేదా అనే ఆలోచనలు ఉన్నాడు. కానీ సంఘం అంతా కూడా వచ్చేసింది. ఆ సంఘం ఎందులో ఉంది? సమర్పణలో ఉంది. ప్రియులారా, వాక్యం ఏంటో, మీరు సమర్పణలో ఉండండి. ఈ ఊరంతా, ఈ గ్రామ ప్రజలందరూ కూడా సమర్పణలు ఉన్నారు, కాలినడకన వచ్చారు. దేవుడు మత్తయి సువార్త 14:13 నుండి 21 వరకు చదువుకోండి. దేవుడు వారి మీద కనికరపడ్డాడంట. రోగులను బాగు చేశాడు, రోగులను బాగు చేశాడు. సాయంత్రం అయింది, పొద్దు గుంకుతా ఉంది. శిష్యులను పిలిచాడు, ఏమైనా ఉందా తినటానికి? ఏం లేదు, 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయి. ఓకే, ఆశీర్వదించి పంచిపెట్టాడు. ప్రజల అక్కర్లు తీర్చాడు, వారి మీద కనికరపడ్డాడు. ఈరోజు ఏంటంటే దేవుడు కనికరపడే దేవుడు.
నీలో సమర్పణ ఉండాలి. సమర్పణ, సమర్పించుకో. నీ విశ్వాసంలో సమర్పణ, నీ సమయంలో సమర్పణ, నీ త్యాగం, ఇవన్నీ ఉండాలి. సాకులు చెప్పొద్దండి. ఏమంటున్నారా? సాకులు అబద్ధాలు ఆడకూడదు, సాకులు చెప్పకూడదు, కారణాలు చెప్పకూడదు. మీకేం తెలుసు అండి అయ్యగారు, మీకేం తెలుసు మాకు ఎన్ని కష్టాలు వారికి ఉన్నాయి. రోగులు వచ్చారు, కాలినడక ఎలా వచ్చి ఉండొచ్చు, ఎలా వచ్చి ఉండొచ్చు, కాలి నడకని వచ్చారు కదా, ఎంత ఇబ్బందిగా ఉంటుంది, అయినా కూడా వచ్చారు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా నా ప్రభు కాడికి నువ్వు వస్తే ఖచ్చితంగా కనికరపడే దేవుడు ఆయన ఎవరో కాదండి, ఆయన దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు. దేవునికి స్తోత్రం. నా ప్రభు మీ మీద కనికరపడునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడగు తండ్రి, అయా కనికర స్వరూపి, అల్ఫా ఒమేగా, మీ పాదాల వందనాలు. మరి ఆ ప్రజల మీద వేల మంది వచ్చారు, వారందరినీ బాగు చేశారు. సాయంత్రం వేల మంది బాగు చేశారు. అయ్యో వీళ్ళు మరి ఆకలితో పోకూడదని మరి అయ్యా వారిని తృప్తిపరచ భోజనంతో, వారి సమర్పణ చూసావు, కాలినడక వచ్చిన ఆ సమర్పణ, త్యాగం, విశ్వాసం చూసావు. ఈ వాక్యం వింటున్న వారి విషయంలో కూడా అయ్యా ఎవరెవరైతే విశ్వసించి తర్వాత సమర్పించుకొని అయ్యా కొండల వైపు కాకుండా నీ వైపు చూస్తున్నారు, వారి మీద నీ కనికరం ఉండునుగాక, నీ దయాదాక్షిణ్యం ఉండునుగాక. అందరిని ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని కృప మీ అందరికీ, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు తోడైండునుగాక. ఆమేన్. God bless you all. May God bless our India. Praise the Lord. Praise the Lord.